అందరికీ ఈ vlog వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే వంట అయితే చేయాలి. పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఈవినింగ్ వరకు కంటిన్యూ చేసేస్తాను. అంటే కొద్దిగా వర్క్ ఉంది, ఇంకా చిన్న చిన్న వర్క్స్, అంటే పైన ట్యాంక్ క్లీన్ చేయాలి, అవన్నీ ఇంకా ఈ vlogలోనే కంటిన్యూ చేసేస్తాను. ప్రస్తుతానికైతే ఇది. ఇంక ఇప్పుడైతే వంట అయితే చేసేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే రైస్ అయితే ఇంకా ఒక గ్లాసులో గ్లాస్ పోసేసి హాఫ్ అయితే పోసేస్తాను పిల్లలకి నాకు. ఇంకా దీంట్లోనే మళ్ళీ కొద్దిగా మిగులుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. ఇవి ట్యాప్ వాటర్తో 3-4 టైమ్స్ అయితే కడిగేసి మళ్ళీ మినరల్ వాటర్ అయితే యూజ్ చేస్తానండి. నార్మల్గా నేను ఇంకా ఇవి కడగడానికి మళ్ళీ అన్నిటికంటే మినరల్ వాటర్ కొంచెం దూరం ఉన్నాయి కదా, అందుకనేసి ఇవి ట్యాప్ వాటర్ అయితే యూజ్ చేస్తాను. అందుకనేసి ఇంకా పైన ట్యాంక్ క్లీన్ చేపిద్దాం అన్నట్లుగా అన్నిటికీ ఇవి కడగడానికి అలాగా యూజ్ చేస్తాను కదండి. మళ్ళీ మినరల్ వాటర్ ఒక 3-4 క్యాన్స్ అలాగా తెప్పించుకుంటుంటాము, అవి అయితే యూజ్ చేస్తుంటాము. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేస్తాను. మినరల్ వాటర్ అయితే ఇంకా వంటకి యూజ్ చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి వంటకి ఇంకా కొలిసి పెట్టేసి కొద్దిసేపు నానిన తర్వాత మార్నింగే నానబెట్టేదాన్ని రైసు. కానీ ఈరోజు కొంచెము వర్క్ ఉండే, ఆ వర్క్ ఇంకా డైలీ అదే రొటీన్ కదా అన్నట్లు ఏం షూట్ చేయలేదు. మార్నింగ్ బట్టలు ఆరేయడము, కసగొట్టడం అవన్నీ ఉన్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళాక కొంచెం ఇంకా ఎడిటింగ్ అది ఉంటే ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇవి కొత్తవి కాబట్టి రైసు ఇవి 2 గ్లాసెస్ అయితే పోసాను కదండి, ఇంకా కొన్నే పోస్తున్నాను, లేకపోతే మెత్తగా అయిపోతుంది రైసు. ఇప్పుడైతే మళ్ళీ పప్పు అయితే ప్రిపేర్ చేస్తాను, చూసేయండి. మళ్ళీ కొద్దిగా పప్పు చేసిన తర్వాత ఇలాగ పెట్టేసాను. ఇప్పుడు కొద్దిసేపు అయితే నానబెట్టి పెట్టేసాను కాబట్టి ఇందులోనే రైస్ కుక్కర్లోనే వేసి పెట్టేసాను. కొద్దిసేపు తర్వాత స్విచ్ ఆన్. మొన్న ఒక సిస్టర్ నేను ఇది వీడియో పెట్టాను కదండి పప్పుల పొడిది, ఇందులో ఏమేమి వేస్తానో ఒక వీడియో తీసి పెట్టండి అనేసి చెప్పింది. నేను ఇది 10 డేస్కు సరిపడా స్టోర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఒక 3 డేస్ అవుతుందండి. ఇంకా మళ్ళీ చేయాలంటే ఒక 10 డేస్ అవుతుంది. ఇంకా అంతకంటే ముందు మీకు చూపిద్దాం అన్నట్లుగా వీడియోలో చెప్తున్నాను. ఇందులో వచ్చేసి పప్పులు ఇవి ఉంటాయి కదండి, ఎల్లిపాయలు, ఇంకా సాల్టు, కారం అంతే. ఇంకా కొబ్బరి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంకా అలాగ వేసేసి కావాలంటే కొంతమంది పసుపు యాడ్ చేస్తారు, కానీ పసుపు కొంచెం పచ్చివాసన వచ్చేస్తుంది కదండి, అందుకనేసి నేనేం యూజ్ చేయను. ఇంకొంతమంది అయితే ఎండుమిరపకాయలను ఫ్రై చేసేసి కూడా మిక్సీకి అయితే వేస్తారు, అలాగైతే బాగుంటుందండి టేస్టు. ఇంకా అలాగా ట్రై చేయొచ్చు. ఇలాగా ఈజీ ప్రాసెస్లో వెల్లుల్లి, ఇంకా పసుపు, వెల్లుల్లి, కారము, సాల్టు, ఇంకా కొద్దిగా కొబ్బరి అండ్ పప్పులు అంతే అండి. అయితే మా పిల్లలు మార్నింగ్ టిఫిన్ కోసము బ్రెడ్ ఆమ్లెట్ చేయమని చెప్పారండి. కానీ నేను లేదు ఈవినింగ్ స్నాక్స్ కోసం చేస్తానని చెప్పాను. ఇంకా ఎగ్స్ అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా బ్రెడ్ ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను ఇంకా ఆకుకూర పప్పు అయితే చేద్దాం అనుకుంటాను. చుక్కకూర ఉంటుంది కదండి, అదైతే తీసుకొని వచ్చాడు మా హస్బెండ్. ఇంకా చుక్కకూర పప్పు అయితే చేస్తాను. అంటే ఆకుకూరలు హెల్త్కి మంచిది కదా, అంటే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఆకుకూరతో చట్నీ చేసినా సరే, ఇలాగా పప్పు అయినా, నేనైతే చుక్కకూర పచ్చడి మెయిన్ గోంగూర పచ్చడి లాగా ఉంటుంది కదా, అలాగా ప్రిపేర్ చేసేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్కి ఎందుకులే అనేసి ఇప్పుడు ఇంకా ఎక్కువగానే ఉంది కదా క్వాంటిటీ అన్నట్లుగా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి ఇది చుక్కకూర అయితే ఒలిచి పెట్టేసుకుంటానండి. పప్పుకు కావాలి కదా, ఇలాగా మనము ఇలాగ తుంచి వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇవి వచ్చేసి కాడలు కూడా వేసుకుంటేనే టేస్ట్ అండి, అంటే పుల్లగా ఉంటాయి ఇవి కాడలు వచ్చేసి. ఇలాగ పీసులు అయితే ఉంటాయి కదా, ఇవైతే తీసేసుకుంటాను. అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే నాకు బద్ధకం అండి ఇలాగ ఒలచడము, అందుకనేసి అప్పుడప్పుడు ఇవి తీసేసి ఆకులు మాత్రమే వేసేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఇవి కూడా ఒలిచి ఇలాగా వేసేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇది పప్పు ప్రిపేర్ ఎలా చేస్తానో చూసేయండి. ఇప్పుడైతే పప్పుకైతే వేస్తున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి కందిపప్పు తీసుకుంటున్నాను. ఇంకా అది ఆకుకూర కూడా కడిగి పెట్టేసాను. ఇంకా పచ్చిమిర్చి టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి 2 గ్లాసెస్ అయితే వేస్తున్నానండి. ఆకుకూర ఇంకా కొద్దిగా మిగిలింది తీసి పెట్టేశాను, చట్నీ ప్రిపేర్ చేస్తాను, అది ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే కందిపప్పు అయితే వాష్ చేసేసుకుంటాను, అదే కడిగి పెట్టేసుకుంటాను. ఇవి చూడండి రాళ్ళు కనపడకుండా అయితే ఉంటాయి మనకి. కందిపప్పు కూడా 1 or 2 times అయితే కడిగి పెట్టేసుకొని ఈ వాటర్తో ఇంకా మినరల్ వాటర్ యూజ్ చేస్తాను వీటికి కూడా. ఈ విధంగా అయితే ఇంకా కడిగేస్తున్నాను. కందిపప్పు మనము అప్పటికప్పుడు కంటే ఒక 1 అవర్ నానబెట్టి పెట్టుకుంటే గ్యాస్ అలాగా వచ్చేసింది కదండి చాలామందికి, అలాగా ఉండదంట. నేను ఎక్కడో చూశాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి వీడియోలో అయితే చెప్తున్నాను. ఇలాగా 2 టైమ్స్ అయితే కడిగేసి ఇంకా మినరల్ వాటర్ అయితే ఒక గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ కదా, వాటర్ అయితే పోసేసుకొని వచ్చేస్తాను. అయితే వేసేస్తున్నానండి పప్పుకి పచ్చిమిర్చి. ఇంకా పచ్చిమిర్చి 4 ఏమో తీసుకున్నాను, పిల్లలు స్పైసీగా ఇష్టపడరు అన్నట్లుగా. ఇంకా ఆకుకూర కూడా పెట్టేస్తున్నాను. ఇందులో ఎటువంటి చింతపండు కానీ అవన్నీ ఏమీ అవసరం ఉండదండి. ఇది చుక్కకూర కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది. అలా పాలకూరలు అయితే నార్మల్గా కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకుంటారు. ఇది చుక్కకూరలో ఏమీ అవసరం ఉండదు. ఇక్కడ కొద్దిగా పసుపు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మూత అయితే పెట్టేసి ఇంకా పప్పుకైతే పెట్టేస్తానండి. ఇంక ఇది మాది స్టీల్ది కాబట్టి కుక్కర్ ఇంకా 6-7 విజిల్స్ అయితే రావాలి. ఇంకా పప్పుకైతే పెట్టేసాను ఈ విధంగా. వెల్లుల్లి కారం రెసిపీ అండి. ఇంకా నార్మల్గా ఒక సిస్టర్, తన పేరు దీక్షిత అనుకుంటా, తను ఒక 15 డేస్ బ్యాక్ అడుగుతూనే ఉందండి కంటిన్యూస్గా, కానీ నాకు టైం సెట్ అవ్వలేదు. అంటే చేశాను మధ్యలో, కానీ వీడియో ఏం షూట్ చేసేంత అంత బిజీగా అయితే అయిపోయాను. ఇప్పుడైతే వెల్లుల్లి కారం రెసిపీ కూడా చూపిస్తాను. చుక్కకూర పప్పుకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వెల్లుల్లి కారం అండి. అంటే టమోటా పప్పుకి కానీ అలాగా వెల్లుల్లి కారం బాగుంటుంది కదా. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇవైతే ఒలిచి పెట్టేసుకున్నానండి. ఎల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు. ఇంక ఇలాగా మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే, అంటే ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఎక్కువ వేసేసుకోవచ్చు. నేను కొద్దిగానే వేసేస్తున్నాను, ఒక 4-5 అలాగా తీసేసుకున్నాను. మరీ ఎక్కువ వేసేసామనుకోండి ముద్దలాగా అయితే అయిపోతాయి. అందుకనేసి నార్మల్గా పొడి పొడిగా ఉండాలి. ఇందులో చాలామంది కొబ్బరి యాడ్ చేస్తారు. కొబ్బరి యాడ్ చేస్తే కొన్ని రోజులకి నాకు స్మెల్ వచ్చేస్తుంది అనిపిస్తుంది. అందుకనేసి ఎటువంటి కొబ్బరి అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడైతే చూపిస్తాను ప్రాసెస్. ప్రాసెసే అండి. వెల్లుల్లిపాయలు, ఇంకా కొద్దిగా సాల్ట్, మీకు కావాల్సినంత సాల్ట్ వేసేసుకోండి.
అంటే ఇది కూడా తెలియదు అనుకోవచ్చు. అంటే నాలాగా ఫస్ట్లో వంటలు రాని వాళ్ళు ఉంటారు కదండి చాలామందికి. నేను కూడా మ్యారేజ్ అయిన కొత్తలో నాకైతే వంటలు అస్సలు వచ్చేవి కాదు. తర్వాత తర్వాత నిదానంగా అయితే నేర్చుకున్నాను. అలాగా ఇంకా నేను అయితే నా వంటలు కూడా ఇష్టపడేవారు ఉన్నారు అనేసి మీ డౌట్స్ అన్నీ చూసాక నాకు అర్థమైంది. అందుకనేసి ఇంకా చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లి కారం. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేస్తాను. ఇంకా అయితే వేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే చూసేయండి, ఇలాగ పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది కదా. ఇది వచ్చేసి మనము ఇంకా కొద్దిగా తిరగమాత అంటారు కదండి, పోపు అయితే పెట్టేసుకుంటే ఇంక ఇలాగ పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది చూడండి. ఇంక ఇది మనకు ఇలాగే కొద్దిగా నెయ్యి వేసేసుకొని తిన్న టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇంకా పప్పులో కని కదా, అప్పుడు పప్పులో తిరగమాత అయితే పెట్టేటప్పుడు ఇంకా నేనైతే అప్పుడు దీంట్లో కూడా కొద్దిగా అయితే యాడ్ చేసేస్తాను. వెంటనే అంటే స్టవ్ ఆఫ్ చేసేయాలి నూనె వేసిన వెంటనే, లేకపోతే కారం అనేది మాడిపోతుంది. ఇలాగే అయినా తినేసేయచ్చు, కానీ కొంచెము అది పోపు అయితే పెట్టేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి ఇలాగైతే వచ్చేసింది వెల్లుల్లి కారం. ఇప్పుడైతే ఇది పప్పు అయిన తర్వాత మళ్ళీ దీంట్లో అయితే పోపు అయితే పెట్టేస్తాను. పప్పు కూడా విజిల్ అయితే వచ్చేస్తుంది. మాది కొంచెం లేట్ అవుతుందండి, స్టీల్ది యూజ్ చేస్తాను కాబట్టి నేను పప్పు కుక్కరు. కెమెరా పెట్టేసి చూపిస్తున్నాను. ఇలాగైతే వచ్చేస్తుందండి. మీకు ఫ్రంట్ అంత క్లారిటీ రావట్లేదు వీడియో, అందుకనేసి ఇదిగోండి. పప్పు అయితే ఇంకా గ్యాస్ అంతా పోయిందండి. ఇప్పుడైతే పప్పు అయితే ఎనిపేస్తాను. స్టాప్ అయితే వేసేసి ఇంకా పోపు అయితే పెట్టే 12:30 అవుతుంది టైము. ఇంకా ఇదైతే ఇలాగా స్మాష్ చేసేస్తాను. పప్పు గుత్తి కన్నా మెత్తగా అయిపోతుందండి దీంతో. పప్పు అయితే ఇలాగ అయిపోయిందండి. ఇంకా గోంగూర పప్పులాగా కనిపిస్తుంది కదా చూడడానికి. ఇంకా చుక్కకూర గోంగూర సేమ్ ఇంకా అలాగే ఉంటాయి టేస్ట్. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఇందులో అండ్ వెల్లుల్లి కారంలో రెండు ఒకేసారి అయితే, అంటే ఫస్ట్ పప్పులో వేసేసి తర్వాత వెల్లుల్లి కారంలో అయితే వేసేస్తాను తిరగమాత.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇంకా ఇందులో అయితే ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను. తిరగమాత అంటారు మా సైడ్ అయితే. ఇంకా ఇందులో వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు, ఇంకా ఇవి ఉంటాయి కదండి తిరగమాత గింజలు అన్నీ వేసేసి, ఇంకా ఎండుమిర్చి అన్నీ వేసేసి ఇంకా పోపు అయితే పెట్టేసాను అనుకోండి. ఇంకా చుక్కకూర పప్పు అయితే టేస్టీ టేస్టీ చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. మా పిల్లలకి చాలా ఇష్టము చుక్కకూర కానీ గోంగూర కానీ చాలా ఇష్టంగా అయితే తింటుంటారు.
ఇంకా పోపు అయితే పెట్టేసానండి. ఇంకా పప్పులో అయితే వేసేస్తాను.
ఇంక ఈ విధంగా ఇంకా ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసేసుకుంటేనే బాగుంటుంది పప్పులో ఇలాగా, ఇంకా అందుకనేసి వేసేసాను. ఇదే బాండీలో ఇంకా ఇది కూడా పెట్టేసి ఇంకా ఇది ఎల్లిపాయ కారం అయితే వేసాను కదండి మిక్సీకి, కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఇంకా వేసేస్తాను.
పప్పు అయితే చూడండి ఈ విధంగా అయితే ఇంకా అయ్యింది. ఇంక ఇందులోనే కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఇంకా అది కూడా వెల్లుల్లి కారం కూడా వేసేస్తాను. పోపు అయితే పెట్టేసుకోవచ్చు దీంట్లో కూడా, లేకపోతే అలాగే వేసేయచ్చు. నేనైతే ఇంకా అలాగే వేసేస్తున్నాను. ఇలా ఆఫ్ చేసేసి వేసేయాలి.
వెంటనే ఇంకా స్పూన్తో కలిపేసేయాలి, లేకపోతే ఇక్కడ చూడండి వెంటనే కలపకపోతే నల్లగా అయిపోతుంది కారము. ఇలాగా వెల్లుల్లి కారం కూడా రెడీ అయిపోయిందండి. నేను కొద్దిగానే తీసుకున్నాను క్వాంటిటీ, ఆల్రెడీ పచ్చళ్ళు అవి ఇవి ఉన్నాయి, అందుకనేసి మీకు చూపించడం కోసం అనేసి ఇప్పుడు వెల్లుల్లి కారం అయితే మిక్సీకి అయితే వేసేస్తాను. ఇంక ఈ విధంగా ఫైనల్గా ఎల్లిపాయ కారం కూడా రెడీ అయిపోయింది. వెల్లుల్లి కారం, ఎల్లిపాయ కారం అన్నీ ఓకే అండి. అలాగా ఒక గాజు సీసాలో అయితే వేసి పెట్టేసుకున్నానండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ అలాగా కడిగేస్తాను కదా, ఇంకా కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా అలాగే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఇందులో వెల్లుల్లిపాయలే కాబట్టి వేసింది, ఇంకా కొబ్బరి వేసేస్తే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది చాలా డేస్ అయితే, అందుకనేసి ఇంకా వెల్లుల్లిపాయలు ఇంక ఇవే కాబట్టి ఎన్ని డేస్ అయినా ఉండిపోతుంది. ఇంకా పప్పు అలాగా ప్రిపేర్ చేసినప్పుడు ఇలాగ వెల్లుల్లి కారం అయితే వేసేసుకొని తినొచ్చు. ఇంక ఇప్పుడైతే కౌంటర్ టాప్ అయితే తుడిచేస్తాను.
ఇంకా వంట అయిపోయిన ప్రతిసారి ఇంక ఇలాగ కౌంటర్ టాప్ అయితే తుడిచేస్తుంటానండి. ఇంకా మొత్తం అయితే తుడిచేస్తున్నాను, కౌంటర్ టాపు స్టవ్ అంతా తుడిచేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా ఫుల్ ఆకలి వేసేస్తుంది ఈరోజు. ఇంకా మా పిల్లలు రాకముందే అయితే తినేస్తానండి. ఇంకా ఆ vlog కూడా ఇందులోనే యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇంకా స్టవ్ మొత్తము ఇలాగా ఈ మధ్య కడగడం లేదండి, స్టవ్ నార్మల్గా తుడిచేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఎప్పుడు వాటర్ వేసేసి కడిగేదాన్ని కదా. ఇది కౌంటర్ టాప్ అయితే కొంచెం ఇవన్నీ ఉన్నాయండి, ఇలాగా సెల్ఫ్లు అయితే ఇచ్చారు కదా, వాటిపైన పడుతుంది అన్నట్లుగా. ఇంకా డీప్ క్లీన్ చేసేటప్పుడు తప్ప ఇంకా మిగతా అప్పుడు కడగడానికి రాదు. ఇంక ఇక్కడ ఇవి టైల్స్ అన్నీ అయితే 1 వీక్ ఒకసారి ఇంక ఇవన్నీ తీసి పెట్టేసి కడగాల్సి వస్తుంది. ఇంక ఇప్పటి నుంచి ఇంకా అలాగే 1 వీక్ ఒకసారి టైల్స్ మొత్తము చుట్టూ కిచెన్లో ఉన్న టైల్స్ అయితే క్లీన్ చేసేసి ఇంకా అప్పుడప్పుడు ఇలాగ తుడిచేయాలనేసి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా మొత్తం అయితే ఈ విధంగా సాల్ట్ అవన్నీ ఇంకా కింద పడిపోతుంటాయి కదండి వంట చేసేటప్పుడు, అవన్నీ ఈ విధంగా అయితే తుడిచేసి ఇంకా నీట్గా అయితే పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను. చెప్పాను కదండి ఆకలి అయితే ఫుల్ అయితే వేసేస్తుంది. ఈరోజు అయితే ఇంకా మా పిల్లలు రాకముందే తినేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా కౌంటర్ టాప్ అయితే అయిపోయిందండి. ఇంకా కొన్ని గిన్నెలు కూడా కడిగేస్తాను, మా పిల్లలు వస్తే నేను కడుగుతాననేసి కూర్చుంటారు, అందుకనేసి వాళ్ళు రాకముందే ఇంకా అవి కూడా కడిగేద్దాం అన్నట్లుగా ఇంకా కడిగేస్తాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేసుకొని తినేయడమే. ఇంకా
నేనైతే తినేస్తున్నానండి పప్పు, ఇది వెల్లుల్లి కారం అండ్ రైసు. ఇంకా ఇప్పుడు అంటే చూస్తుంటేనే ఆకలి వేసేసింది, అందుకనేసి ఫస్టే తినేస్తున్నారు. ఇంకా పిల్లలైతే 1 అవుతుంది, ఇంకా రాలేదు. వాళ్ళ డాడీకి ఏమైనా వర్క్ ఉందేమో అందుకనేసి ఇంకా రాలేదు. నేనైతే తినేస్తున్నాను, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా తినేస్తారు. ప్రస్తుతానికైతే ఇది.
ఏదైనా మనకి ఇష్టమైనది చూసినప్పుడు ఆకలి తెలియకుండానే వచ్చేస్తుంది కదా, నాకు అంతే. ఇంక ఈరోజు అయితే ఇంకా మార్నింగ్ ఉగ్గాని సరిగా తినలేదు, ఇంకా అందుకనేసి ఇంకా వెంటనే ఇంకా రైస్ అక్కడ అయ్యిందో లేదో ఇంక ఇలాగ పెట్టేసుకొని తినేస్తున్నానండి. ఇంకా మీరేం చేసుకున్నారనేది కామెంట్ చేయండి ఆఫ్టర్నూను.
అయితే అయిపోయింది ఇప్పుడే. ఇంకా ఒకటి బనానా అయితే తినేస్తున్నాను. అంటే నార్మల్గా అందరూ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తే నేను వెయిట్ గెయిన్ అవ్వాలనేసి ట్రై చేస్తున్నానండి. అంటే ఉన్న వాళ్ళకు లేని చింత అనేసి ఉంటుంది కదండి ఏదో ఒకటి. నాకు సన్నగా ఉన్న వాళ్ళకి లావు అవ్వడం ఇష్టం కదా, అలాగా నేను నా హైట్కు తగ్గ వెయిట్ ఉండాలి అనేసి, అంటే ఉన్నాను, ఇంకొక 2 kgs అలాగా పెరిగితే నా హైట్కు పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను హైట్ ఉంటాను కాబట్టి వెయిట్ కనపడను. ఇంక ఇప్పుడైతే ఇంకా డైలీ ఈ మధ్య ఇంకా ఫుడ్ బాగా తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా బనానా అయితే తినేస్తున్నాను. అయితే తీసుకొని రావాలండి. పైన అయితే ఆరేసాను కదా బట్టలు, ఇంకా అవి ఆరిపోయి ఉంటాయి. ట్యాంక్ క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ అడ్డం అవుతాయి. ఇంకా అందుకనేసి ఇప్పుడైతే తీసుకొని అయితే వచ్చేస్తాను.
ఎండలు అయితే మామూలుగా లేవండి. ఒక 1 అవర్ లోపు ఇంకా బట్టలు అయితే ఆరిపోతున్నాయి. కింద కాంపౌండ్లో ఉన్నవన్నీ ఈ విధంగా పైన అయితే పెట్టించేసానండి. ఇంటి చుట్టూ అంతా చెత్త చెత్త ఉంటే ఇంకా పిల్లలు ఆడుకుంటుంటారు కదా, అందుకనేసి పైన అయితే పెట్టించేసాను. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే ఆరిపోయాయండి. ఇంక ఈ బట్టలు అయితే ఇంకా కిందికి అయితే తీసుకెళ్తాను. ఇంక ఈ లోపు మామూలు వాళ్ళు అయితే వచ్చేసారు. ఇక్కడ మామిడికాయ అయితే పట్టుకొని వచ్చేసారు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కొత్తది ఒకటి డ్రమ్ము, ఇంకా ఇవి ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్, ఇంకేవేవో ఫ్రూట్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసారండి. ఇంక ఇక్కడైతే బట్టలు ఆరేయడానికి తీగ అయితే 3 ఉన్నాయనేసి చెప్పాను కదండి, సరిపోవట్లేదు అనేసి ఇది 40 రూపీస్ అంటే ఇది ఒకటి తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడైతే తీసుకొని వచ్చిన ఫ్రూట్స్ అన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను.
కడిగేదానికి వాటర్ అయితే అందులో ఉన్నాయి అనేసి ఇంక ఇలాగ డ్రమ్ములో అయితే పడుతున్నాము. మా పిల్లలు బయట కూర్చొని తినేస్తున్నారు ఫుడ్ అయితే. ఇంకా ఇది తీసుకొని వచ్చారండి ఇందాక, కొనుక్కొని అయితే వచ్చేసాడు. అంటే ఎక్కడికైనా షిఫ్ట్ అయినప్పుడు కూడా ఏదైనా సామాన్లు వేసుకోవడానికి అలా కూడా బాగుంటుంది, ఇలాగ వాటర్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనేసి. ఇంక ఇది చిన్నది సైజులో ఇది అయితే ఎన్ని బిందెలు పడుతుందో తెలీదు, అందులో అయితే పట్టేసి వాటర్ ఇంకా ట్యాంక్ అయితే క్లీన్ చేపిస్తాము. ఇంకా మామూలు యూనిఫామ్ అయితే వాష్ చేయాలి, అక్కడైతే వేసేసాను. ఈ సీజన్కి అయితే ఇంకా ఫస్ట్ మ్యాంగో అండి ట్రై చేస్తున్నాము. ఇంక ఇది వచ్చేసి డ్రాగన్, ఇందాక చూసారు కదా, ఫస్ట్ అయితే ఇది ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. మా పిల్లలు ఏదైనా తీసుకొని వస్తే వినరండి అసలు, కట్ చేసి ఇచ్చే వరకు ఇదంతా అయిపోతుందా ఇప్పుడు వినరు. సర్లే అని కట్ చేసి ఇస్తున్నా. ఎంతమందికి ఇలాగ మ్యాంగో కట్ చేసుకొని ఇష్టమో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి బేనిస్ కాయ అంటారు కదా, అది నార్మల్గా టేస్ట్ బాగానే ఉంటుంది, పచ్చళ్ళకు పెడతారు కదండి, అది బాగుంది, తీయ ఉంది టేస్ట్ అయితే బాగుందండి. ఇంక ఇది కూడా ట్రై చేస్తాను. టేస్ట్ అయితే తీయగా బాగుందండి.
డ్రాగన్ ఫ్రూట్
దీనికి అంటే ఫ్రూట్స్ ఇంకా బాగుంటాయి కదా. ఇంక ఇది ఫస్ట్ కాయ అయితే ఇంకా ఇప్పుడే అండి, ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి సమ్మర్ నుంచి ఫస్ట్ టైం ఇది. ఇప్పుడు మామూలు అయితే తినేసి ఉంటుందండి, నేనైతే ఫస్ట్ టైమే.
పట్టు.
చల్లగా ఉన్నాయా?
అవి తినేసి బోర్ కొట్టిందండి, ఇవి మిగిల్చారు. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఒకటే కట్ చేస్తున్నాను నేను. డ్రాగన్ ఫ్రూటే కట్ చేద్దాము, రెండు కలిపి తినొచ్చో లేదో ఫ్రూట్స్ అంటే వినట్లేదు, ఇంకా అందుకనేసి ఇంకా అవి కూడా కట్ చేశాను. ఏముందిలేండి, రెండు పులిపే కదా అన్నట్లు. ఇంకా
ఫ్రెండ్స్, ఇది యాపిలో అది మ్యాంగోనో కనిపెట్టుకొని చూద్దాం.
వాళ్ళకి తెలియదు, నువ్వు కనిపెట్టను అని చెప్తుంది.
ఇది యాపిల్ లాగానే ఉంది.
మామూలు చూడండి, ఇప్పుడు తినేటప్పుడు మ్యాంగో అనేసి చెప్పాము కదా, మళ్ళీ కనిపెట్టాలంట వాటిని. ఇదైతే వైట్ కలర్ డ్రాగన్ అండి. పింక్ అయితే టేస్ట్ బాగుంటుంది కదా, మాకు ఎప్పుడు పింక్ అయితే రాదండి.
ఇది యాపిలే.
ఏ అక్క గుడి అలా ఎందుకు అట్లా తినేస్తున్నావు
ఇది నాకు ఒక్కటే దానికి. అమ్మ అది సగం గొయ్యి, ఇద్దరు సగం గొయ్యి.
అంటే నేను వద్దా?
వద్దు, ఒక్క పీస్ తీసుకొని పక్కకు.
నీకు ఇది ఇగో, ఇది నీకు, ఇది నాకు,
ఈ రెండు నాకు.
ఇది తీసుకో.
ఇది పీస్ నీకు. ఏంది నువ్వు?
ఎయ్యి,
నా పీస్ ఇది.
ఇది తీసుకో. ఒకటి పెద్దది తీసుకుని ఒకటి చిన్నది తీసుకో. ఇగో తినేటప్పుడు గొడవనే, ఎప్పుడు గొడవనే అండి ఇద్దరికి.
అమ్మ నాకు మూడు పీస్.
బాగుందా?
నేను విత్తనాలు
విత్తనాలు కాదు, విత్తనాలు.
నాటితే పెద్ద డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వస్తుంది తెలుసా?
నువ్వు తింటే కానీ కడుపులో నుంచి వస్తుంది పెద్ద డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది కదండి. మామూలు ఇది నాటితే పెద్దది వస్తుందంట, మేము తినేస్తే కానీ వచ్చేస్తుంది కదా, కడుపులో పెరుగుతుంది డ్రాగన్ చెట్టు.
రోజు ఒక కాయ తింటా.
రోజు ఒకటి తింటుందంట. ఇంక ఇప్పుడైతే 2 అవుతుందండి, మళ్ళీ ఈవినింగ్ అలాగా మళ్ళీ కంటిన్యూ చేసేస్తాను. ఇంకా
వద్దులేమో.
ఈవినింగ్ ఆ టైంలో అయితే పైన అయితే ట్యాంక్ అయితే క్లీన్ చేయించామండి. కసు కొట్టిన తర్వాత క్లీన్ చేయించింటే బాగుండేది అనేసి అనుకున్నాను. ఇంకా వాటర్ అంతా వచ్చేసాయి. ఇంకా నేనైతే ఇప్పుడైతే కసు అయితే కొడుతున్నానండి. మిద్దె పైన అయితే కొంచెం నీట్గా ఉంటే బట్టలు ఆరేసేటప్పుడు అలాగ దుమ్ము అయితే పడదు కదండి. అందుకనేసి ఇంకా మిద్దె పైన కూడా అంత డస్ట్ అంతా ఉంటే ఇంక ఈ విధంగా అయితే కసు అయితే కొట్టేస్తున్నానండి. ఇంకా ఏదో ఒక వర్క్ అయితే ఉంటూనే ఉంటుంది కదా, ఇంకా నాకు అంతే ఏదో ఒక వర్క్ కంటిన్యూస్గా ఇంకా వస్తూనే ఉంటుందండి. ఇంక ఇలాగా అంటే అవసరం లేదు మిద్దె పైన, కానీ నీట్గా ఉంటే బాగుంటుంది అన్నట్లుగా ఇంకా ట్యాంక్ అయితే నీట్గా అయితే కడిగిచ్చేసి ఇంకా అందులో బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అది అయితే వేయమని చెప్పాను, వేసేసాడు మా హస్బెండ్. ఇంక ఈ విధంగా ట్యాంక్ అయితే ఇంకా మురికి మురికిగా ఉన్నది, ఇంకా నీట్గా అయితే కడిగేశారు. ఇంకా సంపులో కూడా నేనైతే బ్లీచింగ్ పౌడర్ అయితే వేస్తున్నాను. వాటర్ అంటే చాలా భయం అండి, అందుకనేసి దూరం ఉండి వేసేస్తున్నాను.
అండి. ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా అనిపించిందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బాయ్ అండి.